పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలం నుంచి భారీ బహిరంగ సభకి చలో పిఠాపురం కార్యక్రమానికి ఒక 2 బస్సుల్లో మేము ఘనంగా ప్రజలు పవన్ కళ్యాణ్ సభని, జయకేతనం సభను విజయవంతం చేయుటకు భారీ సంఖ్యలో బయలుదేరి ఈరోజు దినమున శుభ సంతోషాలతో అందరం బయలుదేరి వస్తున్నాము. చలో పిఠాపురం కార్యక్రమం జయప్రదం చేయాలని పులిచెర్ల మండలం జనసేన పార్టీ మండల జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో భారీ బహిరంగ సభకు ఆల్రెడీ ఆహ్వానం పలికారు. దానికి పుంగనూరు నియోజకవర్గం నుంచి పులిచెర్ల, రొంపిచెర్ల, సదుం మండలాల నుంచి కోలా సోమశేఖర్ గారి ఆధ్వర్యంలో బస్సుల్లో, కారుల్లో బయలుదేరడం జరిగింది. అదేవిధంగా పుంగనూరు, సోమల, చౌడేపల్లి ఆ ఏరియాల నుంచి వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బయలుదేరడం జరిగింది. సో మేమందరూ భారీగా బయలుదేరి ఆ సభని జయప్రదం చేయాలని మా వంతు ప్రయత్నంగా మేమందరూ నాయకులు బయలుదేరి వెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వెళ్ళే నాయకులందరూ మేమే కాకుండా రాష్ట్రం అన్ని నియోజకవర్గాల నుంచి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ క్షేమంగా రావాలి, అదేవిధంగా క్షేమంగా తిరిగి ఇంటికి వెళ్ళే విధంగా అందరూ వెళ్ళాలని, జాగ్రత్తగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై జనసేన.
జై జనసేన, జై జనసేన,
కోల కోల.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై జనసేన, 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 జై జనసేన.
తిరుపతిలో ఉన్న బయలుదేరుతున్నాము,
ఒకసారి చూడు, లోపల పైన ఉన్నారు చూడు, పైన ఉన్నారు, ఇటుకు వచ్చి ఒకసారి లోపల వస్తానులే.
ఓకేనా?